అమెరికాతో దౌత్య సంబంధాల్లో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు సుందరీకరణ పనులను మంత్రి పొన్నం ప్రభాకర్ అఖిలపక్ష నాయకులతో కలిసి పరిశీలించారు. సద్దుల బతుకమ్మ ఏర్పాట్లపై అఖిలపక్ష నాయకులతో సమావేశమై చర్చించి సలహాలు తీసుకున్నారు. తెలంగాణకు సంబంధించి అనేక సందర్భాల్లో విదేశాల్లో నుండి పెట్టుబడులకు ప్రభుత్వం ఆహ్వానిస్తుందని అన్నారు. ప్రస్తుత పరిస్థితులు అమెరికా దేశానికి సంబంధించిన నియమ నిబంధనలు మన వాళ్ళు చదువుకోవడానికి వెళ్లే వారికి ఆటంకం కలిగిస్తుందని అన్నారు. దౌత్య సంబంధాల్లో విదేశాంగ శాఖ ఇలాంటి నియంత్రణలు పెడుతున్నప్పుడు భారత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని అన్నారు. అమెరికా దేశాల్లో ఉన్నటువంటి మన మేధావులు, విద్యార్థులు, మన దేశానికి సంబంధించినటువంటి వంద మంది సీఈఓలు ఇతర దేశాల్లో ఉన్నారు. మీ తెలివితేటలను ఇక్కడ పెట్టండి, ప్రభుత్వాలు రెడ్ కార్పొరేషన్ రెడ్ కార్పెట్ వేసి మీకు స్వాగతం పలుకుతాయి అన్నారు. దేశాల్లో పెట్టిన పెట్టుబడి తెచ్చి ప్రభుత్వాలు మీకు అనుకూల పాలసీలు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయని అన్నారు. విదేశాల్లో ఉన్న వారంతా కూడా తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అని అన్నారు.
ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి నవరాత్రి ఉత్సవాలు గ్రామ గ్రామాన ఎటువంటి సమస్య లేకుండా దసరా వరకు వేడుకగా నిర్వహించే నిమిత్తం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారి సూచనలతో సంబంధిత శాఖలన్నీ గ్రామాల వారీగా ప్రజలకు సంబంధించిన ఈ యొక్క పండుగలు జరుపుకునే కాడ ఏమి ఇబ్బంది ఉన్నా అన్ని రకాల ఏర్పాట్లు చేయమని ఆదేశించడం జరిగింది. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్లు, జిల్లా పంచాయతీ అధికారులు, గ్రామ కార్యదర్శులు, గ్రామ పరిపాలనా అధికారులతో సహా అందరూ కూడా మరి ఈ యొక్క ప్రజలకు సౌకర్యాలు కలిగించే దాంట్లో భాగంగా హుస్నాబాద్ కూడా చాలా పెద్ద ఎత్తున గతంలో ఆనాటి కాకతీయుల కాలం నుంచి ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ టెంపుల్ హుస్నాబాద్ పట్టణంలో చారిత్రాత్మకంగా పండుగ ఘనంగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా పండుగను చాలా ఘనంగా నిర్వహించడానికి అన్ని రకాల సౌకర్యాలు కలుగజేస్తూ అన్ని పార్టీల నాయకులను, అధికారులను పిలిచి ఒక సమీక్ష చేసుకున్నాం. బతుకమ్మ పండుగ, దాని తర్వాత రామ్లీల, దసరా కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించడానికి తీసుకోవాల్సిన చర్యలని చర్చ చేసుకొని వాటి పరంగా నిర్ణయాలు తీసుకొని ఈ బండ్ డెవలప్మెంట్లో భాగంగా, సుందరీకరణలో భాగంగా గతం కంటే ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా తయారు చేసినాం. ఇంకా వచ్చే నాటికి మరింత సౌకర్యంగా, ఆహ్లాదకరంగా, ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఇన్సైడ్ రోడ్, అవుట్ సైడ్ రోడ్తో కలప ఎగ్జిట్తో సహా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారు. ఈ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మంచి బతుకమ్మ, దసరా ఈ తెలంగాణ ప్రజలందరికీ సుఖ సంతోషాలు భగవంతుని అమ్మవారిని ప్రార్థిస్తాను. ఆ తెలంగాణ కోటి రతనాల వీణ. తెలంగాణకు సంబంధించి ప్రభుత్వం అనేక సందర్భాల్లో విదేశాల్లో పెట్టుబడుల కొరకు ఆహ్వానిస్తూ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా దేశానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు మనం పోవాలనుకునే విద్యార్థులకు ఆటంగా కల్ కలుగుతూ ఉంది.
ఈ దౌత్య సంబంధాల్లో విదేశాంగ శాఖ తరఫున ఇటువంటి నియంత్రణ పెడతా ఉన్నప్పుడు భారత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం పొందింది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఉపాధి కొరకో ఉన్నత విద్య కొరకో పోయేటువంటి పనిలో ఉన్నటువంటి వాళ్లకు ఇదొక పెద్ద ఆటంకం. నేను ఈ సందర్భంగా తెలంగాణ బిడ్డలందరికీ అమెరికాలా లేదా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క తెలివంతులు, ఉదాహరణకు మన దేశానికి సంబంధించిన వంద మంది సీఓలు బయట దేశాల్లో ఉన్నారు. వాళ్ళ తెలివిని ఇక్కడ పెట్టి ప్రభుత్వాలు మీకు కూడా ఎర్ర కార్పెట్ వేసి ఇక్కడ ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉన్నాయి. వేరే దేశాలలోనూ ఇన్వెస్ట్మెంట్ చేయమని కంటే మీరు వేరే దేశాల్లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అంతా తెచ్చి ప్రభుత్వం మీకు సానుకూలంగా పాలసీ తయారు చేసే ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా విదేశాల్లో ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో సెకండ్ టైర్ అంతా హైదరాబాద్ చుట్టే కాకుండా ఇటువంటి ప్రాంతాల్లో మేము ఇక్కడ పొద్దున ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏర్పాటు చేస్తాము, లేకపోతే ఇట్లా రకరకాలుగా గ్రామీణ ప్రాంతాలకు విస్తరణ జరిగే విధంగా పారిశ్రామికరణ చేస్తూ ఇతర సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని చేయాలని ఈ యొక్క పరిస్థితులలో విదేశాల్లో ఉన్నటువంటి నా తెలంగాణ బిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.